ఈ కొండ మీద ఒక రాయి, ఆ రాయిని ఇక్కడ ఆ, నిలిపారు. అందరూ పట్టుకునేలా, అందరూ తను తడిమేలా ఈ కొండ రాళ్లను ఇక్కడ పేర్చడం జరిగింది. ఈ విధంగా కనీసం ఈ గోవర్ధనగిరిలోని ఒక్క రాయిని పట్టుకున్నా కూడా మనం ధన్యులమే అని చెప్పి చెప్పవచ్చు. చూడండి, గోవర్ధనగిరి పర్వతం ఈ విధంగా ఉంది. ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న గోవర్ధన పర్వతం, శ్రీకృష్ణ పరమాత్ముడు చిటికి నేల మీద ఇక్కడ వరద వస్తున్నప్పుడు ఆ వరద నుండి ప్రజలను రక్షించడం కోసం శ్రీకృష్ణ పరమాత్ముడు ఎత్తిన గోవర్ధనగిరి పర్వతం ఏదైతే ఉందో అదే ఇది. ఆ, ఇది శ్రీకృష్ణ పరమాత్ముడి ఆ, టెంపుల్ అనమాట. గోవర్ధనగిరిపై ఆ, నిలిపిన టెంపుల్. ఆ, ఒకసారి ఆ, స- చూడండి, లోపల ఆ, శ్రీకృష్ణ పరమాత్ముడి ఆ, మూర్తిగానే ఉన్నది. అవన్నీ దర్శించుకున్నాం. ఆ, ఇక్కడ ఒక చిన్న ఆ, గుడి కూడా కట్టారు. ఇది బాంకే విహారీ ఆ టెం ఇది బాంకే విహారీ టెంపుల్ అన్నమాట. ఇది శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క దివ్య పవిత్రమైన.